లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
telugu number one choice Telugu matrimony.
Nellore జిల్లా తాటిపర్తిలోని మైన్స్ కేసుకు సంబంధించి పోలీసుల విచారణకు కాకాణి గోవర్ధన్ రెడ్డి గైర్హాజరవుతూ ఉండటంతో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై పోలీసులు సమాలోచనలు జరుపుతున్నారు. మూడుసార్లు నోటీసులు జారీ చేసినా ఆయన ప్రతిస్పందించకపోవడంతో ఏం చేయాలన్న దానిపై మల్లగుల్లాలు పడుతున్నారు పోలీసులు. మరోవైపు హైకోర్టులో గోవర్ధన్ రెడ్డి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది.
మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నారు? ఆయన ఆచూకీ కోసం నెల్లూరు పోలీసులు తంటాలు పడుతున్నారు. రుస్తుం మైన్స్కు సంబంధించి నమోదైన కేసులో ఏ ఫోర్గా కాకాణి పేరును పోలీసులు చేర్చారు. దీనికి తోడు గనుల సమీపంలోని గిరిజన కాలనీ వాసులను బెదిరించారనే ఆరోపణలతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా నమోదు చేశారు. ఈ కేసును కొట్టివేయడంతో పాటు తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టును కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆశ్రయించారు. ఈ పిటిషన్పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. మరోవైపు కాకాణిని విచారించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు గత నెల ముప్పైన పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. నెల్లూరులోని ఇంట్లో లేకపోవడంతో నోటీసును గోడ కంటించి వెళ్లారు. మరుసటి రోజున గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నారని తెలియడంతో అక్కడికి వెళ్లిన పోలీసులు ఆయనకు నోటీసు ఇవ్వాలని ప్రయత్నించినా అక్కడ కూడా ఆయన అందుబాటులోకి రాలేదు. దీంతో కుటుంబ సభ్యులకు నోటీసులను అందజేశారు పోలీసులు. ఈ తరుణంలో తాను గురువారం నుంచి నెల్లూరులో అందుబాటులో ఉంటానని గోవర్ధన్ రెడ్డి సమాచారం ఇచ్చారు. కుటుంబానికి సంబంధించిన శుభకార్యంలో పాల్గొని నెల్లూరుకు వస్తానన్నారు కాకాణి. దీంతో మరోసారి నోటీసు ఇచ్చేందుకు పోలీసులు హైదరాబాద్కు వెళ్లినా ఆయన అక్కడ వాళ్లకు అందుబాటులోకి రాలేదు. తాజా పరిణామాలతో తదుపరి తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి పోలీస్ అధికారులు సమావేశమయ్యారు. న్యాయవాదుల సలహాలు తీసుకుని మరోసారి నోటీస్ ఇవ్వాలా లేదా ఇతర చర్యలు తీసుకోవాలా అనే విషయంపై నిర్ణయం తీసుకోనున్నారు. ప్రస్తుతం కాకాణి ఎక్కడ ఉన్నారనే విషయాన్ని తెలుసుకునేందుకు ప్రత్యేక బృందాలు ప్రయత్నిస్తున్నాయి. హైకోర్టులో తాను దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై వచ్చే తీర్పుకు అనుగుణంగా స్పందించాలని కాకాణి భావిస్తున్నట్లు తెలుస్తోంది. నెల్లూరులోని ఆయన ఇంట్లో వ్యక్తిగత సిబ్బంది కూడా అందుబాటులో లేకుండా పోయారు. హైకోర్టు తీర్పు తర్వాత ఆయన అందుబాటులోకి వస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై తొందరపాటు చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేమని ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్తో పాటు క్వాష్ పిటిషన్పై విచారణ జరిపిన ఏపీ హైకోర్టు విచారణను ఇవాల్టికి వాయిదా వేసింది. మాజీ మంత్రి కాకాణి పిటిషన్కు విచారణ అర్హత లేదని అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. ఎస్సీ ఎస్టీ కేసులో మొదట స్పెషల్ కోర్టుకు వెళ్లాలని కాకాణి నేరుగా హైకోర్టులో పిటిషన్ వేశారని, ఆ పిటిషన్కు విచారణ అర్హత లేదన్నారు ప్రభుత్వ న్యాయవాది. మొదట స్పెషల్ కోర్టు రిజెక్ట్ లేదా రిటర్న్ చేస్తే మాత్రమే హైకోర్టులో పిటిషన్ వేయాలని వాదనలు వినిపించారు ప్రభుత్వ న్యాయవాది. గతంలో పలు కోర్టులిచ్చిన జడ్జిమెంట్లను ఏజీ ఉదహరించారు. అయితే స్పెషల్ కోర్టులకు వెళ్లకుండా నేరుగా హైకోర్టులో పిటిషన్ వేసే వెసులుబాటు ఉందని కోర్టుకు కాకాణి లాయర్ తెలిపారు. సెక్షన్ ఎయిటీన్ కేసులో నమోదు చేశారని, అది ఉంటే సెక్షన్ ఫోర్టీన్ అప్లికబుల్ కాదని కోర్టుకు కాకాణి లాయర్ చెప్పారు.